God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన సినిమా విడుదలవుతుందంటే తెలుగునాట ఉండే సందడే వేరు. ఇక ఈ సంక్రాంతికి ఆయన డాకు మహారాజ్ చిత్రంతో ప్రేక్షకుల్ని అలరించనున్నారు. ఇక ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తమన్ సంగీతం అందించిన ఈ యొక్క చిత్రం నుంచి ఇప్పటి వరకు 2 పాటలు విడుదల కాగా రెండింటికి మంచి స్పందన లభించింది. ఇక ఇప్పుడు తాజాగా మూడో గీతం విడుదల చేసింది చిత్రబృందం. నిన్న సాయంత్రం 5:16 ఈ యొక్క లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. డాకు మహారాజ్ చిత్రం నుంచి అందరూ ఎంతోగానో ఎదురు చూస్తున్న మూడో గీతం దబిడి దిబిడిని తాజాగా చిత్రబృందం విడుదల చేసింది. విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క పాట సామాజిక మాధ్యమాల్లో ఓ ఊపు ఊపేస్తూ ఉంది. నందమూరి బాలకృష్ణ అంటే డైలాగులకు పెట్టింది పేరు. అలాంటి బాలకృష్ణ చిత్రాల్లోని అత్యంత ప్రజాదరణ పొందిన డైలాగ్తో రూపుదిద్దుకున్న దబిడి దిబిడి గీతం అభిమానులకు నిజమైన విందును అందిస్తూ ఉంది. ఇక ఈ చిత్రం నిత్య గీతాన్ని భారీ స్థాయిలో తెరకెక్కించారు. ఇక ఈ యొక్క పాటలో బాలకృష్ణతో కలిసి ఊర్వశి రౌతేలా కాలు కదిపారు. ప్రజా అసాధారణ ఎనర్జీతో అదిరిపోయే స్టెప్పులతో మాస్ ప్రేక్షకులకు మెచ్చేలా పాటను మలిచారు. ఇక నందమూరి బాలకృష్ణ సినిమా అంటే తమని ఏ స్థాయిలో సంగీతం అందిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మొత్తంగా తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్య సరసన ప్రజ్ఞ జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో విలన్ పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉండగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన దబిడి దిబిడి సాంగ్పై సినీ ప్రేక్షకులు తన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ అలాగే తమనన్న అందించిన బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీరు వేసిన స్టెప్స్ కానీ అలాగే ఊర్వశి రౌతేలతో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కూడా చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దేవిశ్రీ ప్రసాద్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.